రేపు అంటే ఇరవై ఏడవ తేదీ నాడు అనగా తెల్లవారితే రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక గురించి పట్టభద్రులకి అందరికీ తెలిసినటువంటి విషయం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గుణవంతుడు, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని అందరినీ కూడా ముఖ్యంగా కూటమి శ్రేణులతో పాటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సోదర సోదరుల్ని అందరినీ కూడా అడుగుతూ ఉన్నా, మనం కూటమిలో ఉన్నాం. మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీ సూచించినటువంటి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు. కాబట్టి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి నిత్యం పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తల్ని, వీర మహిళల్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మన రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, మనందరికీ ఆరాధ్య నాయకుడు, ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు. అలాగే ఈయన తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ కాలం పాటు ఒక సుశిక్షితుడైనటువంటి కార్యకర్తగా పార్టీ లైన్లోనే ఎల్లప్పుడూ పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారికి అత్యంత విశ్వసనీయుడైనటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఖచ్చితమైనటువంటి మెజారిటీతో గెలిపించడానికి మన వంతు సహాయ సహకారాలు అందించాలని, ఏదైతే కాకినాడ పార్లమెంట్లో ఇటు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు నాయకులతో కలిసి మనం పనిచేసి అత్యంతమైనటువంటి భారీ విజయాన్ని కూటమి అభ్యర్థికి వరించేలాగా మన ప్రయత్నం ఉండాలి. మనమైతే గెలుపు వాకిట్లో ఉన్నాం. అయినప్పటికీ ఎక్కడ అశ్రద్ధ చేయకుండా ప్రతి ఓటర్ని కూడా మనం అభ్యర్థించి రాజశేఖర్ గారి కోసం కూటమి ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో పట్టభద్రులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఏ విధంగా ఉపయోగపడబోతా ఉన్నది అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా ప్రతి ఓటర్కి తెలియజేసి మనం ఓటు వేయించుకోవాలని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, వీరమహిళల్ని మీ సోదర సమానమైనటువంటి మీ తుమ్మల బాబు కోరుతా ఉన్నా. అలాగే పట్టభద్రులందరినీ కూడా నా యొక్క విన్నపం, పేరాబత్తుల రాజశేఖర్ గారి యొక్క ఓటు మీరు వేయడం కోసం ఇక్కడ బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖర్ అని పక్కన ఆయన ఫోటో కూడా ఉన్న ఉంటుంది. పక్కనే ఒకటి అనేటువంటి నెంబరు వేసి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలని, అలాగే మనం ఎక్కడా కూడా మన సొంత పెన్నతో కానీ, అలాగే మన పేరు రాయటం కానీ, సంతకం పెట్టడం కానీ, టిక్కు పెట్టడం కానీ, ఇంటూ పెట్టడం కానీ ఏ విధమైనటువంటి తప్పు చేయకుండా కేవలం ఒకటి అనేటువంటి అంకెను వేసి రాజశేఖర్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. మీరందరూ పట్టభద్రులైనప్పటికీ పదే పదే చెప్పడానికి కారణం, గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో పదమూడు వేల ఓట్లు పైబడి ఇన్వాలిడ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ముప్పై ఐదు మంది అభ్యర్థులు నిలబడ్డారు ఎమ్మెల్సీగా. ముప్పై ఐదు మందికి ఓటేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ మనం ఎక్కడ పొరపాటు చేసినా ఓటు ఇన్వాలిడ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎక్కడ పొరపాటు చేయకుండా మరి ఏదైతే అధికార పార్టీగా ఉందో కూటమి పార్టీ, కూటమి అభ్యర్థిని గెలుపొందినట్టయితే మనం అక్కడ అధికార పార్టీ కాబట్టి మన యొక్క పనులు సులభంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టభద్రులు విచక్షణతో ఆలోచన చేసి పేరాబత్తుల రాజశేఖరానికి విజయానికి మీ వంతు భాగస్వామిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.